వంటి వ్యక్తిత్వం సింహరాశి వారిది. అంతేకాదు, సింహరాశిలో జన్మించినటువంటి వారిది మొండి పట్టుదల అధికంగా ఉంటుంది. గర్జించే సింహంలాగా ఉంటుంది వీరి యొక్క వ్యక్తిత్వం. ఇక మనం ఎప్పుడైనా సరే సింహరాశి వారిని దూరం నుండి చూసి అంచనా వేయకూడదు. వారి యొక్క మనస్తత్వాన్ని పూర్తిగా తెలుసుకోవటానికి ప్రయత్నించాలి. సింహరాశి వారిని దగ్గరి నుండి చూసిన వారు ఎవ్వరూ కూడా వీరి యొక్క మనస్తత్వం గంభీరమైనది, కోపిష్టిది అని ఎవ్వరూ అనుకోరు. ఎందుకంటే సింహరాశి వారిది చాలా మంచి మనస్తత్వం. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంతైనా దూరం వెళ్ళేటటువంటి వ్యక్తులు. వీరి యొక్క రహస్యాలను ఇతరులతో పంచుకోరు. వీరు చాలా తెలివైనటువంటి వ్యక్తులు. తెలివితేటలు అధికంగా ఉంటాయి సింహరాశి వారికి. అయితే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకూలత అధికంగా ఉంది. ముఖ్యంగా ఈ జనవరి నెల మొత్తం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. జనవరి నెలలో సింహరాశి వారు ధనవంతులుగా మారబోతూ ఉన్నారు. ఈ జనవరి నెల మొత్తం కూడా సింహరాశి వారికి అనుకూలంగా ఉంది. జనవరి 31వ తారీఖు తరువాత సింహరాశి వారికి గోచారం అనేది ఇంకా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ నెలలో వీరు ఏదైనా చేపట్టినటువంటి నూతన కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. సింహరాశి వారికి బంధాలు ఇంకాస్త పెరిగే అవకాశం కనిపిస్తుంది. బంధాలు బలోపేతం అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, సింహరాశి వారికి ఉన్నత లక్షణాలు కూడా ఈ సమయంలో ఉండబోతూ ఉన్నాయి. ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. చక్రం తిప్పబోతూ ఉన్నారు సింహరాశి వారు. కొన్ని గ్రహాల యొక్క అనుకూలత వల్ల, కొన్ని గ్రహాల యొక్క గోచార ఫలితాల వల్ల వీరికి గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. గ్రహాలు అనుకూలించటం వల్ల జనవరి నెల మొత్తం కూడా సింహరాశి వారికి అధికముగా కలిసి రానున్నది. సింహరాశిలో జన్మించిన యొక్క వ్యక్తులకి ఖచ్చితంగా ఈ సమయంలో తలరాత మారబోతుంది అనటంలో సందేహం లేదు. ముఖ్యంగా సింహరాశి వారి ఇంట్లో ఒక దైవశక్తి కూడా ఈ సమయంలో తిరగటం వల్ల వీరికి అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి అనుకున్న సమయానికి పూర్తవుతాయి. అంతేకాదు, వీరు ఎప్పుడైనా సరే ఇది కావాలి అనుకుంటే మాత్రం దానిని వదిలే ప్రసక్తి అనేది ఉండదు. కానీ ఈ సమయంలో అది మరికాస్త పెరగబోతూ ఉంది. మీరు ఏదైనా కావాలి అనుకుంటే అది ఖచ్చితంగా అంటే మీరు ఏదైనా అంటే ఈ పనిలో విజయం కావాలి అనుకుంటున్నారు, లేదా నూతనంగా ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, లేదా నూతనంగా ఒక విజయాన్ని పొందాలి అనుకుంటున్నారు. సో అలాంటి వాటిల్లో కూడా ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు గోచార ఫలితాలు అధికంగా బాగున్నాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే గనక ఈ సమయంలో మీ యొక్క సమస్యలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చేలాగా కనిపిస్తుంది. అదృష్టదాయకమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. అంతేకాదు ఈ సమయంలో మీ యొక్క సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు అనుకున్నటువంటి ఫలితాలను ఇక మీ యొక్క ప్రతి సమస్య కూడా తొలగిపోయి జీవితంలో అదృష్టం కలిసి రావాలి అన్నా, ఆర్థికంగా బాగుండాలి అన్నా, మీకు ఎప్పుడైనా సరే విజయం కలగాలి అన్నా సరే మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అంటే ఈ యొక్క సింహ రాశి వారు చేసే ఒక దేవత ఆరాధన వల్ల ఖచ్చితంగా వీరి జాతకం మారిపోతుంది. ముఖ్యంగా 2025వ సంవత్సరం మరియు జనవరి నెలలో పూర్తిగా వీరికి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా, నూతనంగా వ్యాపారం చూసుకున్నా, లేదా వ్యాపారంలో మునుపటి కంటే కూడా ఈ సమయంలో అధికమైనటువంటి లాభాలు వచ్చేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. లాభదాయకమైనటువంటి గోచార ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి సింహరాశి వారికి. అదేవిధంగా రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుంది. మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో, అంటే మీరు అప్పు ఇచ్చారు కానీ తిరిగి రావట్లేదు అని బాధపడేవారు కావచ్చు, లేదా అప్పుల సమస్య అనేది మీరు ఎక్కువైంది తీర్చడానికి వీలు లేదు అనుకునేవారు కావచ్చు. వాటి నుండి ఈ సమయంలో విముక్తిని పొందబోతూ ఉన్నారు ఈ యొక్క సింహరాశి వారు. ఖచ్చితంగా మీకు జనవరి నెలలో మీ దశ మాత్రం మారబోతూ ఉంది. మీకు అనుకున్నటువంటి గోచార ఫలితాలు కూడా వచ్చే అవకాశం అధికంగా కనిపిస్తుంది ఈ యొక్క సింహరాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క పూర్తి గ్రహచారం అనేది మారబోతూ ఉంది. పూర్తిగా వీరికి అనుకూల పరిస్థితులు అనేవి వచ్చే అవకాశం అతి త్వరలోనే ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారికి ఖచ్చితంగా అనుకున్నటువంటి ఫలితాలు ఉంటాయి. అనుకున్నటువంటి సమయానికి అనుకున్నటువంటి పనులు పూర్తవుతాయి. సింహరాశి వారి యొక్క తలరాతే మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారికి ఈ సమయంలో ఉద్యోగం అనేది వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఉద్యోగపరంగా చూసుకున్నా, విద్యాపరంగా చూసుకున్నా, అలానే సింహరాశి వారికి ఇంకా ఎలా చూసుకున్నా సరే అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి పూర్తిగా అనుకూల పరిస్థితులు అంటే చాలా గొప్పగా ఉన్నాయి. సింహరాశి వారికి ఖచ్చితంగా అదృష్టం ఏదో ఒక రూపంలో తలుపు తడుతుంది. వీరు ఈ సమయంలో ఏది చేసినా అద్భుతంగా ఉంటుంది. కనుక సింహరాశి వారి గోచార ఫలితాలు మనం పరిశీలిస్తే గనక జనవరి నెల 31 లోపు అద్భుతంగా ఉంది. ఆలోపు మీరు ఏది ప్రయత్నించాలి అన్నా, వాహనాలు కొనాలి అన్నా, భూములు కొనాలి అన్నా, ఇల్లు కొనాలి అన్నా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఈ సమయంలో మీరు లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధతో పూజిస్తే గనక లేదా వారికి కర్పూర హారతిని ఇవ్వటం కానీ, పసుపు రంగు దుస్తులను ఇవ్వటం కానీ, సింహరాశి వారు పేదవారికి ఏదైనా దానం చేయటం కానీ చేస్తే ఇంకా మీకు గ్రహచారం అనేది ఇంకా బాగుంటుంది. ఇంకా మీ గోచార ఫలితాలు ఇంకా అద్భుతంగా ఉంటాయి. అంతేకాదు ధనం ఇక ఎవ్వరూ ఆపినా ఆగకుండా ఏదో ఒక రూపంలో వస్తుంది. కష్టానికి తగినట్లుగా ప్రతిఫలం ఉంటుంది. అంతేకాదు ఈ సమయంలో మీరు ఏదైనా ప్రయత్నిస్తే గనక, గట్టిగా ప్రయత్నిస్తే గనక 100కి 100% అయితే మంచి ఫలితం అనేది వచ్చి తీరుతుంది. తెలుసుకున్నారు కదా జనవరి 31 లోపు సింహరాశి వారు ఏ విధంగా ధనవంతులు కాబోతూ ఉన్నారు అని, ఎలా చక్రాన్ని తిప్పబోతూ ఉన్నారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.